హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్కి మోసం చేసే ఉద్దేశం ఉన్నది కాబట్టే మీ గొడవని డిలే చేస్తున్నారా? ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి first card. Second one ace of wands, థర్డ్దేమో the high priestess, ఫోర్త్దేమో eight of wands, ఫిఫ్త్దేమో ace of swords, sixth card ఏమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, సెవెంత్దేమో nine of swords energy, eighth one ఏమో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. 10th card ఏమో సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ పర్సన్ చాలా తెలివిగా ఉన్నారండి. మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం ఉంది వారికి. ఇలా డిలే చేయడం వల్ల మీ యొక్క గొడవ అయితే ఎండ్ అవుతుంది అనేసి తన యొక్క ఇంటెన్షన్ అండి. అంటే సింపుల్గా తనకి ఎక్కువ రిస్క్ అనేది లేకుండా మీరు వాళ్ళపైన ఎక్కువ ఎఫర్ట్స్ పెడతారు. ఆ పర్సన్ చాలా సైలెన్స్గా బిహేవ్ చేస్తారు కాబట్టి నాకు ఎందుకు ఇలా ద్రోహం చేశారు, నేను మీకు ఏం అన్యాయం చేశానని మీరు అడుగుతూ తన వెనకాల పరిగెత్తుతూ ఉంటారు. ఆ వ్యక్తి చాలా ఇన్నోసెంట్గా బిహేవ్ చేసినట్టు, చాలా మంచి స్వభావం ఉన్న వ్యక్తిలాగా మీ యొక్క వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారండి. చాలా కన్నింగ్ మెంటాలిటీ తోటి అయితే ఉన్నారు. తను థర్డ్ పార్టీకి అయితే ఎట్ ప్రజెంట్ అయితే అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మీ యొక్క గొడవనైతే డిలేస్ అయితే చేస్తూ ఉన్నారు. 100% మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశం అయితే వారికి ఉందండి. వారు ఇప్పుడు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే, మీ పర్సను మీరు ఇద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఇలా డిలే చేయడం వల్ల తప్పంతా వీళ్ళదే కావచ్చు, అందుకే ఆ వ్యక్తి అలా వేగించలేక ఈ వ్యక్తి నుంచి దూరంగా ఉంటున్నారేమో అని మిమ్మల్ని చుట్టూతల ఉన్న వాళ్ళు అనుకోవాలని ఆ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారండి. తను సైలెన్స్గా ఉండడం వల్ల తనని ఇన్నోసెంట్ అనుకోవాలని, కానీ ఆ వ్యక్తి అయితే మీకు ప్రాణాపాయ స్థితి అయితే కలిగించడం అయితే జరిగిందండి. అంత మంచి వ్యక్తి అయితే కాదు. తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మంచి వాళ్ళు అయితే కాదు. Queen of cups energy. తను థర్డ్ పార్టీకి అయితే అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మిమ్మల్ని పక్కన పెట్టేసి ఆల్రెడీ తను వేరే రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి అయితే కలిసి అయితే ఉన్నారండి. ఎట్ ప్రజెంట్ కూడా మీరిద్దరూ ఒకరికొకరు లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే 9 మంత్స్ అయితే అవుతుంది. ఈ 9 మంత్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. మీకైతే మీ లైఫ్లో ఉన్న అంటే మీ ఇద్దరికి మధ్యలో ఉన్న మీ అత్తగారే కావచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తనైతే చాలా హై ఎనర్జీలో అయితే ఉంటుంది. తన ఆధీనంలోనే మీ వ్యక్తి అన్ని పనులు అయితే చేసుకుంటూ పోవాలి. తను ఎలా చెప్తే అలా అనమాట. తను చాలా చాణక్య నీతులు కుయుక్తులు పన్నడానికైతే ఆవిడను మించిన ఇంకొక లేడీ అయితే లేదండి. ఆవిడ కూడా తన లైఫ్లో అంటే multi relations, extra marital affairs, లేదా 1, 2 వివాహాలు లేదా 3 వివాహాలు చేసుకున్న మహిళ అండి. ఆవిడ యొక్క పరిసర ప్రాంతాల్లో పెరిగిన మీ వ్యక్తి కూడా అలాగే బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. చాలా కన్నింగ్ లేడీ. 100% మిమ్మల్ని తమ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి లేకుండా చేయాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. వాళ్ళంతా కావాలనే చేస్తూ ఉన్నారండి. మీరు కూర్చున్నా తప్పే, నిల్చున్నా తప్పే, అసలు మీరు వాళ్ళ తప్పు చేసిందంటూ ఏముండదు. కానీ వినే వాళ్ళకే వెక్స్ అయిపోయేలాగా మీ మీద ఒక పెద్ద సినిమా తీసి చూపిస్తారండి. అందులో ఏముండదు. మీరు వాళ్ళకి లాసు చేయలే, వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళకి ఎలాంటి హాని మీరు కలిగించలేదు, మీ వ్యక్తి మీ పైన పైశాచిక దాడి, మీ యొక్క మనీ అన్నీ కూడా లాస్ చేయడం. మీరు ఆడవారైనా మగవారైనా ఎవ్వరు అయినా కూడా మీ వ్యక్తి మీకే అన్యాయం చేశారు తప్ప మీరు మీ వ్యక్తికి ఎలాంటి చిన్న హాని కూడా చేయలేదు. మీరు తనను చేసుకున్నందుకు మీ జీవితాన్నే కోల్పోవలసి వచ్చింది. తన యొక్క అయితే మంచి వ్యక్తులు అయితే కాదు. ఆ వ్యక్తి ఆవిడ ఎలాంటిదంటే చాలా కమాండింగ్ ఉన్న పర్సన్ అండి. మీ వ్యక్తిని ఎప్పుడు తన కంట్రోల్లోకి తీసుకుంటుంది. మీ పర్సన్ చేసే ప్రతి మిస్టేక్ కూడా తన యొక్క ఆధీనంలోనే జరుగుతుంది. మీ పర్సన్ ప్రతి ఒక్కటి కూడా తనకైతే షేర్ చేసుకుంటాడు. తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తన యొక్క మదర్ ఫిగర్ కూడా కనబడుతుందండి. వాళ్ళ బోత్ ఇద్దరు ఎవరికైనా కూడా మీ యొక్క వ్యక్తి అయితే తన feelings each and every one pin to pin అయితే తెలుస్తూ ఉంటుంది. తను ఇప్పుడు ఇలా డిలే చేసేసి మీకు మోసం చేయాలనే ఉద్దేశం అయితే ఉంది. చాలా హ్యాపీగా అయితే థర్డ్ పార్టీ తోటి అయితే ఉన్నారండి. అక్కడ ఒక ఇప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే థర్డ్ పార్టీ వాళ్ళని ఒక పీక్స్ స్టేజ్కి తీసుకుపోయినట్టు, అంటే ఫైనాన్షియల్గా ఒక లెవెల్కి తీసుకుపోయినట్టు, వాళ్ళతోటి ఉంటే సెలబ్రేషను ఇవన్నీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా అయితే ఉందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అయితే లేకుండా ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ చాలా సంతోషంగా అయితే ఉన్నారు. ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే మిమ్మల్ని ఎలా తప్పించాలి, మీరుంటే మళ్ళీ థర్డ్ పార్టీకి అడ్డుగా ఉంటారు, ఎలాంటి ప్లాన్స్ వేయాలి అనేసి మీ యొక్క మొబైల్ని కూడా తను బ్లాక్లో పెట్టినా మళ్ళీ అన్బ్లాక్ చేయడం, లేదంటే లాస్ట్ సీన్స్ అలాంటివి చూడడము, మీరు ఇన్స్టాలో పోస్టులు ఏమైనా పెడుతున్నారా, వాట్సాప్లో ఏదైనా పెడుతూ ఉన్నారా, మీ పైన ఏదైనా చీటింగ్ చేయడానికి మీరు ఇప్పుడు మీ యొక్క అంటే ఇప్పుడు తనకు డిస్టెన్స్లో ఉంటున్నారు కాబట్టి మీరైతే కొద్ది కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటూ ఉన్నారండి. మీ యొక్క డీటెయిల్స్ తనకి మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకోవడం, అంటే మీకు తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళైనా తనకి అనుకూలంగా ఉండేవాళ్ళు, అంటే మీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో మీకు శత్రువులుగా బిహేవ్ చేసేవారు అతనికి హెల్ప్ అయితే చేయడం అవుతుంది. అది మీ బంధువులే అయి ఉండొచ్చు, అంటే మీ సమీప బంధువులు అయి ఉండొచ్చు. తను ఎవరిని ఎలా వాడాలో ఆ పన్నాగానికి అలా వాడుతూ ఉన్నాడండి. అలా వాడి మీకు ద్రోహం అయితే చేసే ఉద్దేశం అయితే ఉంది. మీరు తన వల్ల ఎన్నో స్లీప్లెస్ నైట్స్, నిద్రలేని రాత్రులు అన్నీ కోల్పోయి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీరు ఉంటే తన యొక్క జీవితం ఇదని అందరికీ తెలుస్తుంది, ఆల్రెడీ తెలిసేసింది. అయినా కూడా ఇది ఎన్ని రోజులకున్న ప్రమాదమే, వద్దు అంటే ఇప్పుడు ఈ దూరం అయిపోయిందాన్ని ఇంకో కొంచెం దారం అనేది థ్రెడ్ లాగగా లాగగా తెగిపోతుందండి. అలాగే మీ యొక్క బంధాన్ని కూడా తెంపి పడేయాలి అనేసి ఆవిడ యొక్క ఇంటెన్షన్. ఆవిడకు మీరు ఎందుకు నచ్చలేదు అని అంటే మీరు ఆవిడని ట్రిగ్గర్ చేశారు, క్రిటిసైజ్ చేసినట్లు మాట్లాడడం అయితే జరిగిందండి. అంటే మీ యొక్క అత్త ఫిగర్ అయినా కూడా తనతోటి తనంటే మీరు ఆవిడకి అనుకూలంగా లేరు. మీ వెనకాల అంటే తనకి ఎలా ఉండాలంటే కొంచెం క్యారెక్టర్ లెస్ కాబట్టి వింతగా డెకరేషను అంటే మీరేమో సింపుల్గా ఉండాలి, వాళ్ళు హైగానే ఉంటారు. మీరు సింపుల్గా ఉన్న ప్రాబ్లమే, ఒకవేళ రెడీ అయిన ప్రాబ్లమే, మీరు తిన్న ప్రాబ్లమే, ఉపవాసం ఉన్న ప్రాబ్లమే, కూర్చున్న కష్టమే, నిల్చున్న కష్టమే, అలా అన్నమాట. మీరు చేసింది ఏముండదు, కానీ మీ పైన గంటలు గంటలు లెక్చర్ ఇచ్చి వీళ్ళు చూపిస్తారన్నమాట. ఇలా చేసింది, అలా చేసింది, అలా అంటదా, ఇలా అంటదా అనేసి ఒక పెద్ద సినిమా. అలా అసలు ఏముండదు. ఇట్లా పిరికిలు పట్టుకుంటుంది, ఇందులో మూసింది, పిరికిలు మూసింది, ఇందులో ఏమో ఉంది, ఇందులో ఏమో ఉంది అని మీ గురించి మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకునే వ్యక్తి. వాస్తవానికి ఇందులో ఏముండదు. అలాంటి వ్యక్తిత్వం. మీరు చాలా జెన్యున్ పర్సన్ అండి. వాళ్ళ యొక్క ఎత్తులను కూడా వాళ్ళని తిప్పి కొట్టడం అయితే చేశారు. అందుకే మీరు ఆ వ్యక్తులకైతే నచ్చరు. మీరు నచ్చకపోవడానికి మెయిన్ రీజన్ అదే. వాళ్ళ యొక్క తప్పులను మీరు ఎత్తి చూపారు. అందుకే మీకు ఇలాంటి స్థితి అనేది వాళ్ళు పట్టించడం, మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేయాలి, మిమ్మల్ని ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ చేసి ఒక డిప్రెషన్ స్టేట్లోకి తీసుకెళ్తే మీ అంతటగా మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి తప్పుకుంటే వాళ్ళ చేతులకు ఎలాంటి మట్టి అంటదు. డిలే చేసేది కూడా వాళ్ళు అందుకే. ఇది ఎక్కువ ఇయర్స్ నుంచి ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి కూడా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. తన థర్డ్ పార్టీ తోటి కలిసి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే తన యొక్క ఏజ్ అనేది అంటే ఎక్కువ అయిపోతుంది కాబట్టి త్వరగా కంప్లీట్ చేసుకోవాలి. మీ పర్సన్ అయితే ఇప్పటికే 39 నుంచి వెళ్ళి 49 మధ్యలో ఉండి ఉంటారు. కాబట్టి ఇప్పటికే మీతోటి మీ పర్సన్ కూడా ఒక 10 ఇయర్స్ లేదా అంతకంటే ఎబో కూడా ట్రావెల్ చేసి అయితే ఉంటారు. మీరు ఈ స్పేస్ అయితే మీకు గతంలో కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉండేది. పూర్తిగా మాత్రం ఈ 9 మంత్స్ నుంచి అయితే ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా అయితే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారన్నమాట, తనతోటి కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి, మిమ్మల్ని ఎలా వదిలించుకోవాలి. తనని ఇతరులు కూడా తిడుతూ ఉన్నారనమాట, మీకు చేసింది ద్రోహమే, నమ్మక ద్రోహమే. అయినా కానీ ఆ వ్యక్తి ప్రవర్తనలో మార్పు అనేది అంటే రాలేదు. బాధపడుతూ ఉన్నారు. తను చేసే తప్పు అని తనకి తెలుసు, రిగ్రెట్ అని మనసులో అనుకుంటున్నారు. బయటికి ఎక్స్ప్రెస్ చేస్తే ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఊరుకోరనమాట. తన లైఫ్లో ఉన్న లేడీస్ తనతో కలిసి ఈ వ్యక్తి కూడా కుమ్మక్కు కావడం అంటే తాను చెడ్డ కోతెల్లా వనమెల్లా చెడిచినట్లు ఈ వ్యక్తికి ఎప్పుడు నూరు పోస్తూనే ఉంటుంది. అగ్గికి ఆయుధ్యం పోసినట్టు మీ పైన ఏదైనా మంచి ఫీలింగ్స్ ఉన్నా కానీ ఆ ఫీలింగ్స్ రాకుండా చేస్తూ ఉంటుందన్నమాట. మంచి వ్యక్తి అయితే కాదు. ఈ వ్యక్తి కూడా, ఈ వ్యక్తి లోపల కూడా కొంచెం స్వార్థం అనేది ఉంది. ఈ వ్యక్తికి వీళ్ళకు డబ్బు అనేది చూపిస్తే వీళ్ళకు ఎలాంటి వ్యక్తులకైనా వీళ్ళు పడిపోయే నేచర్ అన్నమాట. డబ్బుకు దాసోహం వీళ్ళు. అంటే ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం, కానీ వీళ్ళు ఎలా అంటే కొంచెం అత్యాశ పరులండి. ఆ డబ్బు కోసమే మీకు ఇలాంటి దుస్థితి చేయాలని, మీ పర్సన్ లైఫ్లో మీరు ఉండొద్దు అనేసి ఈ వ్యక్తులైతే చాలా పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే తను కొన్ని సిచ్యువేషన్లో మీరు గుర్తుకొచ్చినప్పుడు మాత్రమే బాధపడుతూ ఉన్నారు. అంతేగాని మిగతా టైంలో థర్డ్ పార్టీ తోటి చాలా హ్యాపీగా అయితే ఉంటూ ఉన్నారు. తనతో కలిసి కొత్త లైఫ్ అనేది ఇమాజిన్ చేసుకోవాలి త్వరగా. మళ్ళీ మీకు ఆల్రెడీ కిడ్స్ ఉంటే ఒకవేళ మీ దగ్గర ఉన్న లేదా తన దగ్గర ఉన్న తను థర్డ్ పార్టీ తోటి ఒక ఫ్యామిలీ అనేది నిర్మించుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా అనేది తన యొక్క ప్లానింగ్. ఈ డిలే చేయడం వల్ల కూడా మీరు తనకి డిస్టర్బెన్స్ అనేది చేస్తూ ఉన్నారు తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీకి. కాబట్టి మీరు పూర్తిగా తన లైఫ్లో ఉండొద్దు. ఉండకుండా ఉంటే ఈ వ్యక్తి తనతోటే ప్యాచప్ అయిపోయి కలిసిపోయి ఉండి ఒక ఫ్యామిలీని నిర్మించుకొని థర్డ్ పార్టీకి డెడికేటెడ్గా ఉండేలాగా కూడా ఈ వ్యక్తి అయితే ఏర్పాటు అయితే చేస్తూ ఉంది అండి. ఈ మొత్తం ఈ లేడీ హయాంలోనే జరుగుతుంది. మీ ఇంకా మిగతా ఫ్యామిలీ మెంబర్స్లో తనకి ఇంకా కొడుకులు కూతుర్లు ఉన్నా కానీ తను మీ ఒక్కరిపైన చాలా కాన్సన్ట్రేషన్గా చేయడం అయితే జరిగిందండి. తనని మీరు ట్రిగ్గర్ చేశారు. మీ మాటలు అంటే చుట్టూ ఉన్న వాళ్ళు మీరు మాట్లాడిన మాటలకి మీరు కరెక్ట్ అని ఈ వ్యక్తిని రాంగ్ అనడం అని అయితే జరిగింది. ఆ అవమాన భారాన్ని ఈవిడైతే భరించుకోలేకపోయిందనమాట. అందువల్ల ఆ వ్యక్తి మీ ఎంబడి చాలా పడుతూ ఉందన్నమాట. తను మీరు అన్న మాటల కంటే ఆ చుట్టుపక్కల అన్న వాళ్ళ మాటలు తను హార్ట్కు తీసుకుందన్నమాట. అందుకు మిమ్మల్ని ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా ఇబ్బందులు పాలు చేసి మీ పర్సన్ లైఫ్లో నుంచి తప్పించి మీ పర్సన్కి ఇంకొక థర్డ్ పార్టీని అరేంజ్ చేసింది కూడా ఈ వ్యక్తి అనండి. తను మల్టీ రిలేషన్స్ ఉన్న పర్సన్స్ తోటి మీ పర్సన్ని ప్యాచప్ చేయించడం, కలవడము, బ్రైట్గా ఉంటుందని ఫ్యూచరు ఇది కాకపోతే ఇంకొకరు అనేలాగా ఇలా చేయడం అన్నమాట. సంబంధం తనకు వీళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉండవు, మంచి మానవత్వం లాంటివి అయితే ఉండవండి. కావాలనే మీకు ఈ దుస్థితి అయితే పట్టించారు. వీళ్ళను ఎదుర్కోవడానికి మీకైతే చాలా ధైర్యం అయితే కావాలండి. వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే మిమ్మల్ని వదిలించుకోవాలనే చూస్తూ ఉన్నారు. మీకు వీళ్ళు మీ వెనకాల కూడా మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫెయిల్ కావడానికి మీ దగ్గర నుంచి లాక్కున్న డబ్బు, మనీ అనేటివి ఉంటాయి కదా, మీ పనులు ఆగిపోవడానికి మధ్యవర్తుల ద్వారా అంటే పోలీస్ స్టేషన్లలో ఒక అడ్వకేట్కి మీ డబ్బులు తీసుకునే మీరు వాళ్ళకి ఇవ్వడము, మీరు ఎలాంటి డబ్బులు అనేటివి లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళు వాళ్ళు ఇచ్చేసి వాళ్ళ పనులు అనేటివి సులువుగా చేపించుకుంటూ ఉన్నారు. అంటే తప్పును చేసుకొనైనా లంచాలు అనేటివి ఇచ్చి ఆ తప్పును కప్పిపుచ్చుకుంటూ ఉన్నారనమాట. అలాంటి వ్యక్తులు అన్నమాట. అంటే సొమ్ము ఒకరిది సోకు ఒకరిది. వాళ్ళు మీ డబ్బు పెట్టే మీతోటి వారి లైఫ్లోకి రాకుండా గేమ్స్ ఆడడము. మీరు ఇప్పుడు మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలంటే మీరు కష్టపడాలి, డబ్బు సంపాదించాలి, మీరు వాళ్ళలాగా లంచాలు ఇచ్చే స్టేజ్కి ఎదగాలి. అలా వెళ్ళాలంటే మీరు కూడా ఒక అక్రమ మార్గంలో వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అందువల్ల మీరు చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అంటే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ మీకంటూ ఒక జాబు, షెల్టర్ ఇవన్నీ ఏవీ లేకుండా కూడా మీరైతే ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. మీరు ఇబ్బందుల పాలు కావడమే వారి యొక్క ఇంటెన్షన్. మీకంటూ లైఫ్ అనేది ఉండొద్దు. ఇలా డిలే చేయడం వల్ల మీకే ఎవరైనా అదర్ థర్డ్ పార్టీ ఉన్నారు అని వాళ్ళు క్రియేట్ చేసి చూపెట్టాలని కూడా ఆ వ్యక్తుల యొక్క పన్నాగం అండి. ఈ లేడీ అయితే చాలా కన్నింగ్ ఉమెన్ అండి. ఆవిడ మీ వ్యక్తి యొక్క 100% మదర్ ప్లస్ తన యొక్క లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా. అందువల్లనే వాళ్ళు మీకు ఇన్ని ఇబ్బందులు అయితే కలిగిస్తూ ఉన్నారు. అక్కడ మాత్రం వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ హ్యాపీనెస్కి మీరు అడ్డు రాకుండా ఉండడానికి వాళ్ళు ఇలా లంచాలు ఇస్తూ మీదే తప్పు అనిపించడం, లేదంటే మేమే ఇప్పుడు వాళ్ళు మీరు గొడవైన సుత మీరు ఒక 10 స్టెప్పులు తగ్గి మీరు లేదా మీకు మ్యూచువల్గా ఉన్న పెద్ద మనుషులను తీసుకొని వెళ్ళినా దాన్ని డిలే చేయడం, లేదంటే ఈ ఫెస్టివల్ అని, లేదంటే మాకు ఆ పండగ ఉందని, లేదంటే మాకు వర్క్ ఉందని, మాకు పనులు ఉన్నాయనేసి మీరు తర్వాత రండి, ఇంకొక 10 డేస్ 15 డేస్ ఇలా డిలే చేసుకుంటూ వస్తారనమాట. మీకు సంబంధం లేని వ్యక్తుల్ని ఆ గొడవలో ఇన్వాల్వ్ చేస్తారు. మీరు మీకు ఆవేశం అనేది తట్టుకోరు. అంటే అక్కడ ఉన్న వాళ్ళు అసలు మా ఫ్యామిలీకి ఈ గొడవకి మీకేం సంబంధం అని మీరు ఈ మధ్యవర్తులతోటి అరవడం అయితే జరుగుతుంది. అది వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. ఈ మధ్యవర్తులకి వాళ్ళు మనీ అనేది ఇస్తారు. మీరు ఇలా చేయండి, మాకు నచ్చినట్టు చేయండి అని వీళ్ళు చెప్తూ ఉంటారనమాట. అది వాళ్ళు అలాగే వీళ్ళు చెప్పినలాగా వాళ్ళ అంటే మోచేతి కింద నీళ్ళు తాగడం అని అంటారు కదా, అలా తాగుకుంటూ వీళ్ళు అలా అన్నారు, మేమేం చేస్తాం, వాళ్ళని అడుక్కోపోండి, మేమేం చేసాం, రమ్మంటే వచ్చాం అనేలాగా ఈ వ్యక్తులు అయితే బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఇదంతా ఒక సీన్ గేమ్ అయితే చేసి చూపిస్తూ ఉన్నారనమాట. గేమ్ లాగా, మైండ్ గేమ్ లాగా ఇలా గతంలో కూడా చేసేవారు. ఇంక ఇప్పుడు కూడా అలాగే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని వదిలించుకోవడమే వాళ్ళ యొక్క ఉద్దేశము. తను డబ్బుకైతే ఆశపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ వారి నుంచి ఎక్కువ ప్రాపర్టీస్ అనేటివి వస్తాయి అనేసి తను మిమ్మల్ని వదిలించుకోవడానికి కూడా తను ఖర్చు పెట్టేటి, ఎక్స్పెండ్ చేసేటి మనీ కూడా మీ మనీ అండి. అంటే అది సొమ్ము మీది సోకు వారిది అయిపోతుంది. ఇలాంటి ఎనర్జీలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీకు తన నుంచి ఒక సింగిల్ ఎంపీ కూడా ప్రాఫిట్ లాభం అనేది ఉండొద్దు అనేది తన యొక్క ఇంటెన్షన్. అంటే మీరంటే వారికి ఇష్టం లేదు. అండ్ మిమ్మల్ని ఎప్పుడైతే పక్కన పెట్టేశారో తను ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే వాళ్ళు ఏది చెప్తే అది వినే స్టేజ్లో ఉన్నారు. మీరు వారి లైఫ్లో ఒక అనవసరమైన ఆప్షన్ కాబట్టి మిమ్మల్ని ఈజీగా వదిలించుకోవాలి. వదిలించుకోవాలంటే మీతోటి సింపుల్గా గొడవ జరగాలి. ఆ గొడవని డిలే చేయాలి. డిలే చేసిన గొడవని తెగనివ్వద్దు, లాగనివ్వద్దు. చాలా ఇయర్స్ పెండింగ్లో పెట్టాలి. వాళ్ళు మాత్రం హ్యాపీగా థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేసుకుంటూ అక్కడ ఫ్యామిలీ పెట్టేసి ఈ గొడవ ఎప్పుడో ఎండ్ అవుతుంది పోలీస్ స్టేషన్లో పెద్ద మనుషుల చుట్టూ తిరిగితే. అప్పుడు తనకు నచ్చినట్టుగా తన లైఫ్ అనేది ఉంటుంది. తన లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలియదు, కానీ మీరు తనని ఏం చేయాలనుకునేది ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మాత్రం తను తెలుసుకుంటారు. ఇది తను ఇలా మీకైతే రూట్ మ్యాప్ గీసుకొని పెట్టుకున్నారు, అలాగే చేయబోతూ ఉన్నారు. తను చాలా కన్నింగ్ మెంటాలిటీ తోటి అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉండడానికి ఇవన్నీ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అందుకు ఈ వ్యక్తి అయితే తన యొక్క ఫ్యామిలీ పెద్ద ఉమెన్ ఆవిడైతే సహకరిస్తూ ఉందండి. ఇవి ఎవరి ఎనర్జీసో ఇలా రావడం అయితే జరిగింది. కనెక్ట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. ఇవి ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి వచ్చాయో చూద్దామండి. Q letter, B letter, U letter, K letter, D letter, L letter, Z letter, S letter, P letter, W letter, H letter, A letter, R letter ఇవి రావడం అయితే జరిగిందండి. వి లెటర్ వచ్చిందండి. మీకు తన నుంచి ఏదైనా న్యూస్ అయితే ఎప్పటి వరకు తెలుస్తుంది? అంటే కొన్ని వారాలు పడుతుందా, లేదంటే నెలలు చూపిస్తాయా? చూద్దాం యూనివర్స్ మీకు ఎలాంటి సమాధానాలు చెప్తుందో. September, May, August, November, February, October ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే తులారాశి అండి. తులారాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, వృషభ రాశి, కుంభరాశి, కన్యారాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము.
6 అండి, 18, 8, 7, 15, 13, 11, 29, 31, 30, 1, 4, 23. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. Ask for help from others. మీ యొక్క ప్రాబ్లంకి పెద్దవాళ్ళ హెల్ప్ అయితే తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు చాలా కన్నింగ్ మెంటాలిటీ తోటి కుయుక్తులు అయితే పన్నుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు వేయాలంటే మీకు జీవిత అనుభవం అయితే సరిపోదండి. వాళ్ళకి చాలా పెద్దవాళ్ళనైతే మీరు కన్సల్ట్ కండి, మీకంటే అనుభవజ్ఞులని అలాంటి వ్యక్తుల హెల్ప్ అనేది తీసుకోండి మీ ప్రాబ్లంకి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. If you believe, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా మీరు కొంచెం నమ్మండి. అంటే ప్రతి ఒక్కరు వాళ్ళలాగా ఉండరు కదా అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. అంటే మీకు ఏదో జరిగిపోయింది, అది జరిగింది అంతే, కానీ మీరు ముందుకు వెళ్ళాలి కదా, కాబట్టి మీరు యాక్టివ్గా ఉండండి. జరిగింది మోసం, ద్రోహమే, అది ఒక కర్మ, కానీ మీరు దాన్ని తిప్పికొట్టడానికి యాక్టివ్గా అయితే ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Listen to your intuition, me intuition చెప్పింది నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అనేది జరగబోతుంది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి, తద్వారా మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి 100% అబెండెన్స్ అనేది కూడా వస్తుంది అనేసి యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. 30 to 40 వరకు ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.